సో ఈరోజు షిఫ్టింగ్ అనమాట. మా పిల్లలు ఇంకా పడుకునే ఉన్నారు. ఆల్మోస్ట్ అన్నీ ప్యాక్ చేసేసినాం, ఏం లేదు ఇంకా ప్యాక్ చేయడానికి, అన్నీ అయిపోయాయి. కిచెన్తో సహా అన్నీ సర్దేశాం అనమాట. సో ఇప్పుడు వెహికల్ కోసం వెయిటింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. మేము లేచింది 5 ఓ క్లాక్కి లేచినాం అనమాట. 5 ఓ క్లాక్కి లేచినాం. సో అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాము. ఇంకా నాకు నిద్ర పట్టలేదనమాట. మా హస్బెండ్ వచ్చేసి టైం చూపించి మరీ, ఫోన్లో చూపించి మరీ లేపారు, టైం ఎంత అవుతుంది లేవు, వెహికల్ వస్తుంది అని చెప్పేసి. సో వెహికల్ కోసం, వెహికల్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది, ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చిందంట. సో దానికోసం వెయిటింగ్. ఇంకా నిద్ర పట్టలేదు. సో ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాం అనమాట. సో సామాన్ అన్నీ సర్దేశాం, మొత్తం మొత్తం ప్యాక్ అయి ఉన్నాయి. కొన్ని కొన్ని ఉన్నాయి చిన్న చిన్నవి. సో వస్తే వెళ్ళిపోవడం. ఇంకా ఫ్యాన్లు ఇప్పాలి. సో నిన్ననే ఇప్పుదాం అనుకుంటే మళ్ళీ వేడికి పడుకోలేము కదా నైట్. సో అట్లా అని చెప్పేసి ఫ్యాన్స్ అయితే ఫిట్ చేసే ఉన్నాయి, విప్పలేదు. అవి ఇప్పుడు ఇప్పాలి అవి. సో చూద్దాం, మొత్తం అయితే ప్యాక్ చేసి ఉన్నాయి, ఇంకా కొన్ని ప్యాక్ చేయాలి. ఫ్రిడ్జ్ కూడా ఖాళీ చేయాలన్నమాట. ఎందుకంటే పోయినసారి మా హస్బెండ్ ఫ్రిడ్జ్ ఖాళీ చేయకుండా అక్కడ ఏవేవైతే సామాన్లు ఉన్నాయో అదే సామాన్లతోని జస్ట్ ఫ్రిడ్జ్కి లాక్ వేసేసి ఫ్రిడ్జ్ ఎక్కిచ్చేసారనమాట బండి మీద. సో వచ్చేసరికి మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఆగమాగమైంది. సో అలా అవ్వకూడదు అని అంటే కంపల్సరీగా ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లన్నీ బయటికి తీసి లాక్ వేసేస్తే మన ఫ్రిడ్జ్ సేఫ్ ఉంటుంది. మొత్తానికి ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ చేసేసాను, అయిపోయింది. లాస్ట్ టైము మహబూబ్ నగర్ నుంచి నిజామాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు మా హస్బెండ్ ఏం చేశారంటే ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లు ఏవైతే ఉంటాయో అవన్నీ అలానే పెట్టేసి జస్ట్ లాగేసేసి బండి ఎక్కిచ్చేసారనమాట. అది ఇక్కడికి వచ్చి చూసేసరికి ఫ్రిడ్జ్ మొత్తం ఒక డస్ట్బిన్ లాగా తయారైపోయిందనమాట. అది క్లీన్ చేయడానికి చాలా టైమే పట్టింది నాకైతే. సో అందుకనే నాకు అది బాగా గుర్తుండిపోయిందనమాట, ఆ సిచ్యువేషన్, నేను క్లీన్ చేసిన ఆ సిచ్యువేషన్ అదంతా కూడా. సో అందుకని మళ్ళీ అలా అవ్వకూడదని చెప్పేసి నేను పర్టిక్యులర్గా అది గుర్తుపెట్టుకొని మరి మొత్తానికి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకున్నాను. I mean అంటే అందులో ఉన్న సామాన్లన్నీ కూడా బయటికి తీసేసాను అనమాట. ఇంకా మేమైతే లిటరల్లీ వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నాము. అది ఇంకా రావట్లేదు, వస్తుంది దగ్గరకు వచ్చేసామని చెప్పేసి ఫోన్ చేస్తున్నారు. బట్ ఇంకా రాలేదు, చూస్తున్నాను. అండ్ ఇంకా మొక్కలు ఎలాగైనా ఎక్కించేయాలి బండి మీద. సో ఎందుకంటే నాకు మొక్కలు చాలా ఇష్టం అనమాట. ఎందుకో నాకు ఇష్టం అదంతే, మొక్కల్ని పెంచడం ఇష్టము. మరి అంటే మరీ పెద్ద పెద్ద ఏం కాదు, చిన్న చిన్న కనీసం మినీ గార్డెన్ ఉండాలి నా ఇంట్లో అన్న థాట్లో అయితే నేను ఉంటాను. సో అందుకనే కొంచెం కొంచెం చిన్న చిన్న మొక్కలు అయితే నేను పెట్టుకున్నాను. అవి ఎలాగైనా ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు అవి కూడా తీసుకెళ్ళిపోవాలని చెప్పేసి. బట్ మా హస్బెండ్ ఉన్నారు, ప్లేస్ ఉంటే తీసుకెళ్దాం, లేదు అంటే లేదని చెప్పేసి. బట్ నాకు ఎలాగైనా అవి తీసుకెళ్ళాలని చెప్పేసి ఉండింది. సో అందుకనే చూస్తున్నాను, పువ్వులు కూడా పూసాయి అనమాట. శంకు పుష్పం చాలా ఇష్టం నాకు, చాలా ఇష్టంగా పెట్టుకున్నాను అవంతా కూడా. ఇంకా మొత్తానికి ఇంకొకటి మొక్కలతో పాటు కొంచెం మట్టి కూడా రెడీ చేసుకున్నాను అనమాట ఒక కవర్లో. అది ఆల్మోస్ట్ 5-6 కేజెస్ ఉంటుంది మట్టి, ఇంకా ఎక్కువ ఉంటుంది. I think 8-9 kgs వరకు ఉంటుందేమో ఆ మట్టి. సో అంతవరకు అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అది మట్టి అని మా హస్బెండ్కి చెప్తే తను తిడతారు నాకు, మట్టి కూడా ఎక్కడి నుంచి మోసుకెళ్తున్నావా అని చెప్పేసి. ఎందుకు అదంటే ఇప్పుడు నేను ఇప్పుడున్న ఇంట్లో మట్టి ఈజీగా దొరుకుతుంది, అంటే గేట్ బయటనే మట్టి దొరుకుతుంది మనకి మొక్కలు ఏమైనా పెట్టుకోవాలి అని అంటే. సో నేను ఇప్పుడు Adilabadలో వచ్చిన తర్వాత ఇక్కడ నాకు దొరుకుతుందో లేదో, ఆ ఫెసిలిటీ ఉంటుందో ఉండదో, చుట్టుపక్కల మట్టి దొరకదు కదా మనం ఉండే ఏరియాని బట్టి. సో అందుకనే నేను మట్టి కూడా రెడీగా పెట్టుకున్నాను. అది చెప్పలేదు మా హస్బెండ్కి, చెప్పలేదు.
నేను మట్టి గురించి చెప్పాను అనుకోండి, సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందో నాకు తెలుసు అనమాట. ఇంక నీకు మొక్కలు మొయ్యడమే ఎక్కువ అనుకుంటే ఇంక నీకు మట్టిని కూడా మొయ్యాలా అని చెప్పేసి ఒక రేంజ్లో సీరియస్ అవుతారు. సో అందుకని చెప్పేసి ఆ కవర్లో ఉన్న మట్టిని నేనే వాళ్ళు చూడనప్పుడు తీసుకెళ్ళి వ్యాన్లో పెట్టేశాను అనమాట. ఇక వాళ్ళు మోసారనుకోండి అది చాలా బరువు ఉంటుంది కాబట్టి ఇది ఏంటి అని అడుగుతారు, అప్పుడు బయట పడిపోతుంది కదా ఆ మట్టి అని చెప్పేసి. అందుకని నేనే వాళ్ళు చూడనప్పుడు తీసుకెళ్ళి వ్యాన్లో అయితే పెట్టేశాను, సామాన్లతో కలిపేసి పెట్టేశాను. ఇంకా సర్దేటప్పుడు ఆల్రెడీ అడిగారనమాట, ఇదేంటి ఇంత బరువు ఉంది అని. నేను అన్నాను సంథింగ్ ఏదో డంబుల్స్ ఉండే మా ఇంట్లో, సో అవి అని చెప్పేసి కవర్ చేసేసాను అనమాట. సో మొత్తానికి అలా అయితే అయిపోయింది. ఇంకా ఫ్యాన్లు కూడా తీసేశారు. ఇంకా కర్టన్స్ వచ్చేసి ఏమంటారు టేప్ వేస్తున్నారనమాట. ఆల్రెడీ అన్నీ సర్దేశం అయిపోయింది, కానీ చిన్న చిన్న సామాన్లు అయితే ఉంటాయి కదా అక్కడక్కడ, సో అవి వేసేసి టేప్ అయితే వేసేస్తున్నారు, మోస్తున్నారనమాట. ఇక మేము కూడా కొన్ని మోసాము. ఇక నేను ఎక్కువ మోయడానికి కుదరలేదు, ఎందుకంటే మా చిన్నోడు అసలు చంక దిగట్లేదనమాట. వాడు కింద వేస్తే ఏడుస్తున్నాడు. ఇంకా ఇంకొకటి కింద ఏడిస్తే అన్ని సామాన్లు గందరగోళంగా ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి నోట్లో పెట్టుకుంటాడని చెప్పేసి నేను కూడా కింద దించకుండా ఎత్తుకొనే ఉన్నాను. నా చెయ్యి బాగా నొప్పి లేచినా సరే. సో ఎత్తుకొని ఇక అవి ఇవి ఏమన్నా మిగిలిపోయాయేమో అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఈ లోపల వాళ్ళైతే సామాన్లు ఎక్కిచ్చేస్తున్నారనమాట.
జరుగు వైషు, దారియు. ఏ పిల్లలు,
ఎక్కడికి? నిర్మల్ బస్సా? పప్ప అవి ఎక్కిస్తుండు బాబు. ఏ వైషు, చెయ్యడం పెట్టుకోవాలి వైషు. ఓకే అంటది, మళ్ళీ అట్లనే తుమ్ముతుంది. ఇక మొత్తానికి సామాన్లన్నీ ఎక్కిచ్చేసామన్నమాట. ఎక్కిచ్చేసి ఇక మధ్యలో బండి అంటే వచ్చే దారిలోనే ఇక టిఫిన్ కూడా చేసేసాము. చాలా లేట్ అయిపోయింది అనమాట సామాన్లన్నీ ఎక్కిచ్చేసరికి. మేము ఒక టైం అనుకున్నాము, కానీ దానికంటే ఒక 2 అవర్స్ లేటే అయిందనమాట. ఎందుకంటే సామాన్ మెయిన్గా వచ్చేసి ఫ్యాన్లు ఇప్పడం అది అక్కడ లేట్ అయింది. తర్వాత సామాన్లు ఎక్కించి వాటిని సర్దాలి కదా, అరేంజ్ చేయాలి, అట్లా లేట్ అయిందనమాట. సో లేట్ అయింది, ఇక ఎండ కూడా బాగా అయిపోతుందనమాట. సో మొత్తానికి అలా ఎక్కేసాము. టిఫిన్ చేసి మధ్య మధ్యలో ఆగుతూ వచ్చామన్నమాట. అక్కడక్కడ జ్యూస్ అవి ఇవి తాగుకుంటా. ఇక మేమైతే మంచిగానే వచ్చాం, కానీ అంటే పిల్లలు నేను, ఇక మా ఆయన తర్వాత పవన్ పాపం వాళ్ళు ఎండలో స్కూటీ తీసుకొని వచ్చారనమాట. వాళ్ళకి బాగా వేడవుతుంది, ఇక అందుకని మధ్య మధ్యలో ఆపుకుంటూ జ్యూస్లు అవి ఇవి తాగుకుంటూ వచ్చేసాము. మొత్తానికి వచ్చేటప్పుడు ఒక మిస్టేక్ అయితే జరిగిందనమాట. అదేంటి అంటే మేము ఫ్యాన్లు ఇప్పడానికని చెప్పేసి పక్కింటి అక్క వాళ్ళ దగ్గర కటింగ్ ప్లేయర్ అడిగాం. మా దగ్గర లేదు కదా! సో అడిగితే అక్క ఇచ్చింది. ఇస్తే అది ఫ్యాన్లు ఇప్పేసిన తర్వాత నేను అప్పుడే ఇచ్చేద్దామని చెప్పేసి ఒక సెల్ఫ్లో అయితే పెట్టానన్నమాట. పెట్టిన తర్వాత అది ఎవరో అంటే మేబీ నేనేనేమో నాకు గుర్తులేదు, నేనో లేకపోతే ఇంకా పవనో ఇంకెవరో ఎవరైనా తీసి ఆ కాటన్లో వేసేసి ప్యాక్ చేసేసారు. సో అది మేము చూసుకోలేదన్నమాట. ప్యాక్ చేసాము అన్న సంగతి మాకు తెలియదు. అక్కడే ఉందేమో అనుకుంటున్నాను. నేను అప్పుడే ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం అనుకుంటూనే నేను వేరే పనిలో పడి నేను ఇచ్చేయలేదు. ప్యాక్ చేసిన తర్వాత అన్నీ ఎక్కించిన తర్వాత అక్క అడిగితే నాకు అప్పుడు ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటున్నాం ఎక్కడుంది అని చెప్పేసి. వెతికితే దొరకట్లేదు. నాకు అర్థమైపోయింది మేబీ ఏదన్నా కాటన్లో ఉండిపోయి ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఏం చేయాలో అర్థం కాక అక్క వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక నేనేం చెప్పానంటే, ఇక మా ఫ్యాన్లు ఇప్పడానికి వచ్చిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన తీసుకెళ్లారక్క, బై మిస్టేక్ పాకెట్లో పెట్టేసి, సో తీసుకొచ్చిస్తారు మీకు ఎలాగైనా అని అంటే ఇంకా అక్క కూడా ఓకే అని చెప్పేశారు పాపం. ఇంకా మేము అలా చెప్పేసి వచ్చేసాం. కానీ వచ్చేసిన తర్వాత నాకు నా మనసు మొత్తం అక్కడే ఉందనమాట. అసలు అది ఏమైంది అని చెప్పేసి. ఎందుకంటే ఉంటది కదా ఎవరికైనా. సో, నాకు అలానే ఏమైందో అని చెప్పేసి ఆ భయం ఉండింది. ఇంకా వచ్చిన తర్వాత అప్పుడే చూద్దామంటే కూడా కుదరట్లేదు. ఎందుకంటే మేము సామాన్లు షిఫ్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మేము సండే రోజు వచ్చినాం. నెక్స్ట్ డే మండేకి వేములవాడ వెళ్ళాలి.
తీరా తాగుతావా?
సో, వచ్చిన తర్వాత ధనాధన సామాన్లు దించేసుకున్నాము.
ఆగు, ఏ పడతావు?
దించేసుకొని మళ్ళీ ఫ్రెషప్ అయిపోయి, అంటే కాటన్‌లేమి ఇప్పలే. జస్ట్ ఫ్రెషప్ అయిపోయి లాకేసుకొని మళ్ళీ ఉట్నూరు వెళ్ళిపోయామనమాట.
చెయ్యి అడ్డం పెడుతున్నావు.
ఉట్నూరు వెళ్ళి నెక్స్ట్ డే మళ్ళా వేములవాడ వెళ్ళాం. వేములవాడ, కొండగట్టు అవంతా వెళ్ళాము. సో, అదంతా తిరిగి వచ్చిన తర్వాత ఆఫ్టర్ 2 డేస్, 3 డేస్ తర్వాత మళ్ళీ ఇంటికొచ్చినాం కదా! ఇంటికొచ్చిన తర్వాత ఇంక కాటన్‌లు ఇప్పుతూ ఉంటే అప్పుడు కటింగ్ ప్లేయర్ దొరికిందనమాట. ఓహ్! ఓ my God! దొరికింది అని చెప్పేసి దాన్ని ఎలాగైనా పంపించేయాలి అని చెప్పేసి అదే రోజు ఇంకా మా ఆయనకి చెప్తే మా ఆయన ఒక వెహికల్ ఉంటది. డీసీ డ్రైవర్ తెలిసిన ఆయన ఉన్నారనమాట. సో, తనతోని పంపించేశారు. పంపించేశారు. నేను అదే రోజు అక్క ఫోను చేసింది. నేను కూడా చేశాననమాట సాయంత్రం. చేసి అక్క ఈరోజు ఎలాగైనా సాయంత్రం వస్తది. ఆంటీ ఉంటారా ఇంట్లో అనంటే, ఉంటారు. ఉండకపోతే ఒక ప్లేస్ కూడా చెప్పారనమాట. అక్కడ పెట్టేయండి అని చెప్పేసి. ఓకే చెప్పేసాను. ఇంకా అంతా అయిపోయిందా? ఇంకా నాకు కాల్ రాలేదు నెక్స్ట్ డే. ఆ నెక్స్ట్ డే కూడా రాలేదు. నేనేమనుకున్నా అంటే ఓకే ఎళ్ళిపోయిందిలే అంటే రీచ్ అయింది కటింగ్ ప్లేయర్ అని. కాకపోతే ఏమైంది అంటే ఆఫ్టర్ 2, 3 డేస్ తర్వాత మళ్ళీ కాలొస్తుంది అక్కది. నాకు అర్థమైపోయింది ఓహ్ my God! అంటే రీచ్ అవ్వలేదా అని చెప్పేసి నేను కాల్ లిఫ్ట్ చేయడానికి భయమేసిందనమాట. ఇంక వెంటనే నేను శివకి అడిగితే శివ ఏమన్నాడంటే లేదు రీచ్ అవ్వలే అంటే తనకి ఫోను చేశారు. ఫోను చేసి ఇవ్వలేదా అనంటే ఇవ్వలేదని చెప్పి అంటే వాళ్ళు కూడా మర్చిపోయారనమాట. అదే రోజు యాక్చువల్లీ ఫస్ట్ పంపించిన రోజే నిజామాబాద్‌కెళ్ళిపోయింది కానీ అక్కడి నుంచి అక్క వాళ్ళ ఇంటికి ఎళ్ళలేదు. సో, అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏదో పని ఉండి వాళ్ళు తీసుకెళ్ళలేదనమాట. సో, నాకు భయమేసింది బాగా. ఇంకా ఎలాగైనా తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్తే ఇక ఆ తర్వాత తీసుకెళ్ళి ఇచ్చేసారనమాట. సో, అది జరిగింది మొత్తానికి. సో, ఏదేమైనా మా వల్ల కొంచెం చిన్న మిస్టేక్ అయితే జరిగిందనమాట. సో, అక్కకి డైరెక్ట్‌గా చెప్పడానికి భయమేసి చెప్పలేదు. కాల్ కూడా లిఫ్ట్ చేయలేదనమాట. సో, అది జరిగింది. సో, అక్క సో సారీ, నేను కాల్ కూడా లిఫ్ట్ చేయలేకపోయినా.
ఫైనల్‌గా రీచ్ అయిపోయామనమాట. అంతకుముందు మేము అదిలాబాద్‌లో ఉన్నప్పుడు ఏదైతే కాలనీలో ఉన్నామో అదే కాలనీకొచ్చాము. కాకపోతే మేము ఉండే కదా అంతకుముందు ఇల్లు, ఆ ఇంటికంటే కొంచెం దూరం అనమాట. కొంచెమే జస్ట్ I think ఒక 10-15 మీటర్స్ ఉంటదేమో అనుకుంటున్నా. సో, అంతే అనమాట. ఇంకా ఇల్లైతే మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఓనర్ అంకుల్ వాళ్ళు, ఆంటీ వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. మాకెళ్ళగానే నీళ్ళు ఇచ్చారు. ఇంకా వాళ్ళైతే చాలా బాగా, చాలా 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 బాగా చూసుకుంటారనమాట. ఇల్లు కూడా మాకు బాగా నచ్చింది. ఈ ఇల్లు ఎలా ఉందనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక ఎళ్ళంగానే సామాన్లన్నీ షిఫ్ట్ చేసేసి మేమైతే మళ్ళీ ఊట్నూరుకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా ఆ ఊట్నూరుకి వెళ్ళే వ్లాగ్ అదంతా కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. Until then bye bye. ఇల్లు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి and like, share, comment. Thank you for the watching this video.